వీరభద్రస్వామి పారువేట అనేటువంటి కార్యక్రమాన్ని చాలా శాంతియుతంగా ఎక్కడా కూడా అవకతవకలు జరగకూడదనే ఉద్దేశంతోనే అక్కడ ఉన్న హిందూ బంధువులందరూ కూడా ఉన్నారు. వీరి వాళ్ళ అరెస్ట్ చేశారని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. వారి నేపథ్యం, ఒకరు అక్కడ పాలబూతు నడుపుకునే ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి వీరభద్రుల గుళ్ళో పూజ చేసేటటువంటి వీరభద్రుల వంశస్థుడు, బెంగళూరులో సాఫ్ట్వేర్ చేసుకుంటారు. నిన్న వాళ్ళ ఇంటికి వెళ్తే మేము ఆశ్చర్యపోతున్నాం. ఎందుకు వచ్చారమ్మా అంటే, మేము ప్రతి సంవత్సరం కూడా మేము పూజ చేసిన తర్వాత మిగతా వాళ్ళు చేస్తారండి. మా అబ్బాయి వెళ్ళాడు ఇప్పుడు అక్కడ బెంగళూరు, మేము గోద్రేజ్ మా మెయిల్ పెట్టాలి, మా ఫోన్ కూడా ఇవ్వటం లేదు. ఎటువంటి అమాయకుల్ని చేశారంటే ఒక ముగ్గురును మాత్రం టార్గెట్ చేశారు వీళ్ళు. ఆనంద్ గజపతిరాజు గారు గతంలో కోటి రూపాయలు ఎక్కడ అవకతవకలు జరిగిన ఈవో మీద చెప్పినందుకు, అలాగే కొంతమంది నాయకులు హిందువుల వినాయక విగ్రహాలు మేము పెట్టుకోవాల్సింది, అనుమతులు అవసరం, ఇటువంటిది కొంత గతంలో చేసిన వాదనలను కక్షపూరితంగా పెట్టుకొని పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, నాకు తెలిసి ఇది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము అంటున్నాము. ఎందుకంటే నిన్న అక్కడ పది మంది మా వాళ్ళు పెద్దవాళ్ళని పిలిచారు, పీస్ కమిటీ అని పిలిచి అందులో ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూర్చొని, మంత్రి గారు తమ్ముడు కూర్చున్నారు. ఏ అధికారంతో కూర్చున్నారు? మంత్రి గారు తమ్ముడు కూర్చుంటే కలెక్టర్ గారు మాట్లాడతారంట, ఏమయ్యా భారతదేశంలో వెయ్యి ఏళ్ళుగా ఉంటుంటే ఇప్పుడు మీ వాళ్ళు గుళ్ళు తోవి దేవాలయాలు కడుతున్నారు, మా ఐడియాలజీని, మా యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని, ఆర్ఎస్ఎస్ని మీరు టార్గెట్ చేయడానికి రాజకీయంలో చేరండి. ఎస్పీ కలెక్టర్ రాజకీయంలో చేరి చక్కగా మాట్లాడండి. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉండి ఈ గొడవను వదిలిపెట్టి ఏం మాట్లాడతారు అవమానకరంగా, ఏమండి మీరు దాని ఏ నోరు మూయి అని ఆర్ఎస్ఎస్ పెద్దలు మాట్లాడటం. హైందవ శంఖారావంతో ఆంధ్రప్రదేశ్లో హిందూ బంధువులందరూ ఏకమవుతున్నారు, దీన్ని ఆపాలి. ఎక్కడో వీళ్ళు కూడా మిలాఖత్ అయినట్టు మాకు కనపడుతుంది కలెక్టర్ గారు, ఎస్పీ గారు. ఎందుకు చెప్తున్నామంటే కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ నిన్న మాట్లాడిన మాట్లాడి సనాతన ధర్మం ఇన్నాళ్ళకి కావాల్సి వచ్చిందా మీకు? మా వెళ్ళిన పెద్దలతో మాట్లాడారు, పెద్దలందరూ చాలా బాధపడుతున్నారు. ఈ గొడవలో మన ప్రమేయం లేకుండా డ్రోన్ కెమెరాలు ఉన్నాయి, రెండు వందల మందిని మిమ్మల్ని అందరూ అరెస్ట్ చేస్తాం, నిన్న మాట్లాడి వెళ్ళేవాళ్ళని బెదిరిస్తున్నారట. డ్రోన్ కెమెరాలు మీడియా వారికి ఇవ్వండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే కలెక్టర్ కానీ ఎస్పీ గారికి ఇవ్వండి. మేము అడిగొచ్చాం లోపల పల్లకే మోస్తున్న ఒక వ్యక్తి వాళ్ళ బామ్మర్దిని పట్టుకొని కొడుతుంటే ఎందుకు కొడతారని నేను వెళ్ళినందుకు ఆనంద గజపతిరాజుని నలుగురు చుట్టుముట్టి కాళ్ళ మీద ఒళ్ళు కిందకి ఇప్పితే మొత్తం నల్లగైపోయిందండి. ఒళ్ళు ఒళ్ళు నల్లగయ్యేంత వరకు కొట్టారు కక్షపూరితంగా. ఎస్ఐ అయితే హారతలు ఇచ్చే ఆడవాళ్ళు హారత పళ్ళాలు పట్టుకొని ఉంటే అసభ్యంగా వాళ్ళు చెప్పకుండా మాటలు, మీడియాలో మాట్లాడిన మాటలు మాట్లాడుతూ ఇక్కడికి వచ్చి నుంచున్నారా ఎలాంటి లోపలికి అని చెప్పి మోచేతుల మీద మోకాళ్ళ మీద బండబూతులు తిడతాం. అక్కడ ఆడవాళ్ళ చేతి ఈరోజు స్టేట్మెంట్ తీసుకుంటున్నాం. ప్రజలందరూ ఒకటే చెప్తున్నారు, రోజు మేము ఇన్ని బాధలు పడుతూ కూడా ఎన్నో రకాలు కూడా సంవత్సరానికి ఒకసారి వచ్చే హారతి ఇవ్వటానికి నిన్న ఆ రకంగా ఎస్ఐ గారు తిడుతుంటే ఆయన తిడుతుంటే గుప్పును వాసన వస్తుంది. సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ అక్కడ ఉన్నటువంటి మదనపల్లి నుంచి వచ్చిన డిఎస్పీ కానీ తాగి ఉన్నారు అని మహిళలు చెప్తున్నారు. కాబట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి. దీని మీద డ్రోన్ ఉన్న డ్రోన్ వెంటనే రిలీజ్ చేయండి. ఎందుకంత భయం మీకు ఎస్పీ గారికి? నిజంగా మా తప్పు ఉంటే అరెస్ట్ చేయండి, లోపల వేయండి, అనేక చర్యలు తీసుకోండి.
హిందూ బంధువులు అక్కడ ఉన్నటువంటి ఊరేగింపు చేసుకుంటుంటే దాడి చేసింది ఒకరైతే, అరెస్ట్ చేసింది ఒకరిని. వీళ్ళని కొంతమందిని అరెస్ట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని చేశారు తప్ప అక్కడ జరిగింది గలాటా కాదు. ప్రణాళికాబద్ధంగా పోలీసులు రాబోయే రోజుల్లో వీరభద్రస్వామి ఊరేగింపు జరగకూడదనేటువంటి కుట్రతో జరిగిన కుట్రలో భాగమే ఇదని చెప్పి మేము అనుకుంటున్నాం. పోలీసులు ఎవరితో ఇలా వీళ్ళ మొత్తాన్ని సస్పెండ్ చేయాల్సిందే. వీళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్ వేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చెప్పిన దానికి సత్య దూరంగా ఉన్నాయి ప్రతిదీ కూడా. ఇక్కడ మేము కనుక్కున్నాం. ఇప్పుడు పెట్టమనండి సార్, మేము నిజంగా శిక్షార్హులను శిక్షించమన్నారు లోపలికి వెళ్ళొస్తే ఇప్పుడు. కాబట్టి సీఏ గారు, ఎస్పీ గారు కావచ్చు, అసలు అక్కడికి లోపలికి వెళ్తే ఇందాక ఆర్ఎస్ఎస్ పెద్దలు బాధపడుతున్నారు. మేము వెళ్ళింది ఏమంటే ఇటువంటి జరగకుండా చూడడం జీవితానికి వెళ్తే విపరీతమైనటువంటి పదజాలంతో ఏమనుకుంటున్నారు మీరు? మీకు పేటెంట్ ఇచ్చారా? భారతదేశం భారతదేశంలో ఉంటున్నావా, పాకిస్తాన్లో ఉంటున్నావా? పోలీసు కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు ఈ విధంగా వ్యవహరించడం కరెక్ట్ కాదు. దీని మీద ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం, వీళ్ళందరికీ శిక్ష బయట చేస్తామని చెప్పి విన్నవించుకుంటున్నాం.
Rayachoti లో జరిగినటువంటి సంఘటనని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వీరభద్రస్వామి ఊరేగింపులో భాగంగా హిందూ బంధువులపై లాఠీచార్జ్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ రోజు లాఠీచార్జ్లో పాల్గొన్నవారు ఏకపక్షంగా వివరించి ఆర్ఎస్ఎస్ విహెచ్పి ప్రోద్బలంతో ఇది జరిగిందని చెప్పి కేసులు నమోదు చేయడం వెనుక చాలా బాధాకరమైన విషయం. దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి ఒక సంస్థ మీద ఇలాంటి ఆరోపణలు మోపడం ఇది మంచిది కాదు. ఏదో కాలు మెడ మీద తొక్కి నన్ను హత్యా ప్రయత్నం చేసే ప్రయత్నం చేశారని చెప్పి ఒక ఎస్ఐ కంప్లైంట్ ఇవ్వడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాకి చొక్కా వేసుకొని అబద్ధాలు ఎలా చెప్తావయ్యా? డ్రోన్ కెమెరాలు ఉన్నాయి, దాంట్లో వాస్తవాలు తెలుస్తాయని చెప్తున్నారు పోలీసు జిల్లా యంత్రాంగం. బయట పెట్టమని చెప్పండి, బయట పెట్టమని చెప్పండి. డ్రోన్ కెమెరాలు ఆరు మీకున్నటువంటి విజువల్స్ బయట పెట్టమని చెప్పండి. ఈరోజు ఖచ్చితంగా దీన్ని భారతీయ జనతా పార్టీ చాలా సీరియస్గా తీసుకునింది. అసలు హిందూ ఊరేగింపులు తీసుకోవాలంటే అనుమతులు తీసుకునే దుస్థితి ఈరోజు ఏర్పడిందంటే ఇది చాలా బాధాకరమైన విషయం. కొన్ని వందల సంవత్సరాలుగా సాంప్రదాయాలకు లోబడి ఈ వీరభద్రస్వామి ఊరేగింపు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా జై శ్రీరామ్ అంటే కూడా, జై శ్రీరామ్ అనాలంటే కూడా అనుమతులు కావాలా? ఏం దౌర్భాగ్యం అండి ఇది. అసలు పాకిస్తాన్లో ఉన్నామా, RAYACHOTIలో ఉన్నామా? మనం పాకిస్తాన్లో ఉన్నామా, RAYACHOTIలో ఉన్నామా? ఏం దౌర్భాగ్యం ఇది. శ్రీరామచంద్రమూర్తి ఆదర్శ పురుషులు వారు. ఈరోజు రామరాజ్యం కావాలని చెప్పి దేశమంతా కోరుకుంటుంటే జై శ్రీరామ్ అని అంటే వారికి ఏదో కోపం వస్తుందంటే ఆ నినాదాలు ఇవ్వకూడదంట. ఎవరు చెప్పారు? మేము జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి లక్ష సార్లు అంటాం, కోటి సార్లు అంటాం. కేసు పెడతారా? పెట్టమని చెప్పండి. మా మీద పెట్టే ధైర్యం ఉందా? మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మా మీద కేసు పెట్టమని చెప్పండి. RAYACHOTI సెంటర్కి వచ్చి మీరు ఎక్కడ అనొద్దన్నారు అక్కడే అంటాం జై శ్రీరామ్ అని చెప్పి. ధైర్యం ఉంటే మా మీద కేసులు పెట్టమని చెప్పండి.
ఇది మంచి పద్ధతి కాదు. మొన్న RAYACHOTIలో జరిగినటువంటి ఈ సంఘటన మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి. హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలి. వాస్తవాలు హిందూ బంధువులకు తెలియాలి. ఏకపక్షంగా వ్యవహరించినటువంటి పోలీస్ అధికారులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. నేను ఇప్పుడే లోపల పోయి బాధితుల్ని చూసి రావడం జరిగింది. KADAPA సెంట్రల్ జైల్లో గొడ్డును బాదినట్టు వాడారు, మనిషిని కొట్టినట్టు కాదండి. భుజ అతన్ని భుజం మీద చెయ్యేసి పలకరిస్తా అంటే అన్న నొప్పి అంటున్నాడు. చొక్కా తీసి చూస్తే మొత్తం ఒళ్ళంతా గాయాలు. సార్ మీరు పోలీసులా రాక్షసులా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఇది మంచిది కాదు. దీనికి ఫలితం ప్రతిఫలం అనుభవిస్తారు. మేమైతే దీన్ని వదిలే ప్రసక్తే లేదు. అలాగే మహిళలు హారతి ఇచ్చేదానికి మహిళలు ఉంటే వారిని అనరాని మాటలని పోలీస్ కాకి యూనిఫామ్లో ఉండి అనరాని మాటలు అన్నారని చెప్పి మహిళలు చెప్తున్నారు. మేము వారి ద్వారా కూడా స్టేట్మెంట్ తీసుకొని నేషనల్ ఉమెన్ కమిషన్కి, హ్యూమన్ రైట్స్కి కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం. దీంట్లో ఎవరెవరు తమ అధికార ప పరిధిని అతిక్రమించి వ్యవహరించారో వారందరి మీద ఖచ్చితంగా శాఖపరమైన చర్యలు తీసుకోబోతున్నాం.